దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు జూను పదిహేనో తారీఖు ఫాదర్స్ డే సందర్భంగా ఈ యూట్యూబ్ వీడియో ద్వారా కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను. అది ఏమనగా, మా తండ్రి గారైన దైవజనులు వై మోక్షానందమయ్య గారిని ఈ ఫాదర్స్ డే సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, ఈరోజు నేను ఇంత సంతోషంగా దేవుని పరిచర్యలో ఉంటూ, దేవుని సేవలో ఉంటూ, నేను నా కుటుంబ సమేతము దేవుని సేవిస్తూ ఉండటానికి ఒకటే కారణం, మా తండ్రి గారైన దైవజనులు వైఎం మోక్షానందం అయ్య గారిని బట్టి ఈరోజు నేను ఇంత ఆనందంగా ఉన్నాను. వారు ఈరోజు ప్రభు సన్నిధిలో ఉండినను వారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారికి ఫాదర్స్ డే సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ప్రియులరా, నా చిన్ననాటి నుండి నా తండ్రి గారి జీవితాన్ని నేను దగ్గర ఉండి చూసిన ఒక వ్యక్తిని. వారు చెన్నై పట్టణంలో పుట్టి పెరిగిన ఒక మనిషి. దేవునిలో రాకముందు దైవభక్తి లేకుండా, దేవుడంటే భయము భక్తి లేకుండా జీవించిన ఒక భక్తిహీనుడని కూడా చెప్పవచ్చు. నిజంగానే మా నాన్నగారు క్రీస్తులో రాకముందు ఒక భక్తిహీనుడిగా జీవించాడు. బైబిల్లో ఇలా రాయబడి ఉన్నది, భక్తిహీనులు స్థిరపరచబడరు. నిజంగానే బైబిల్లో చెప్పిన ఆ మాట ప్రకారంగా ఆయన భక్తిహీనత వలన ఆయన ఏ మార్గములో కూడా స్థిరపరచబడలేదు. తన భక్తిహీనత వలన ఆయన సంతోషించలేదు, తన్ను కన్న తల్లిదండ్రులను సంతోషపెట్టలేకపోయారు, తన కుటుంబ సభ్యులు అనగా తన భార్య బిడ్డలను కూడా సంతోషపెట్టకపోయారు. కారణం ఏంటంటే భక్తిహీనత. నేను అదే చెప్తూ ఉంటాను, ప్రతి తండ్రికి భక్తిహీనత ఉంటే ఆ భక్తిహీనత వలన ఆ కుటుంబము, ఆ పిల్లలు స్థిరపరచబడదు, ఆ కుటుంబాలు బాగుండదు. నేను అందుకే చెప్తున్నాను, ప్రతి మనిషి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. భక్తిహీనత వలన కుటుంబాలు పాడవుతాయి. భక్తిహీనత వలన కుటుంబములో స్థిరత్వము ఉండదు. భక్తిహీనత వలన కుటుంబములో సంతోషము ఆనందము ఉండదు.
ఎందుకంటే మా నాన్నగారి జీవితంలో నేను చూశాను, ఆయనలో ఉన్న ఆ భక్తిహీనత వలన మా కుటుంబం అంతటా శ్రమపడ్డాం. కుటుంబంలో ఉన్న మేము మాత్రమే కాదు, మా తండ్రి గారిని కన్నా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడ్డారు. కానీ దేవుని కృపను బట్టి కొంతమంది దైవ సేవకులు మద్రాసు పట్టణానికి వచ్చి దేవుని సువార్తను ప్రకటించటం ద్వారా ఆ సువార్తను విని దైవజనులు ఆ రోజుల్లో యేసు ప్రభును రక్షకుడుగా అంగీకరించి కొంతమంది దైవ సేవకుల ప్రేరేపణను బట్టి విజయవాడలో ఉన్న ఇండియా పెంతుకోస్తు ప్రార్థనా మందిరము తరపున జయోన్ బైబిల్ కాలేజీలో చేరి అక్కడ ఒక సంవత్సరం తర్ఫీదు తీసుకొని పరిపూర్ణంగా ఆయన జీవితంలో మార్పు రావటం వలన ఈరోజు ఆ కుటుంబమేమే కాదు, మేము కానీ మేమందరం సంతోషంగా ఉన్నాం. ఆయన భక్తిహీనుడిగా ఉన్నప్పుడు బాధపడ్డాం. ఆయన ఎప్పుడు భక్తిపరుడుగా మారాడో, దేవుని బిడ్డగా మారాడో, ఆయన నాకు ఒకటే పరిచయం చేశాడు, ప్రభువును పరిచయం చేశాడు, బైబిల్ని పరిచయం చేశాడు. నిజం చెప్తున్నాను, ఒకవేళ మా నాన్నగారు కంటే ప్రభువును నాకు పరిచయం చేయకపోయి ఉన్నట్లయితే నేను కూడా ఒక భక్తిహీనుడిగానే ఉండి నా జీవితంలో స్థిరత్వము లేకుండా నేను కూడా ఈరోజు పనికిరాని స్థితిలో ఉండి ఉండవచ్చు. కానీ నేను దేవునికి స్తోత్రం చెప్తున్నాను. నేను యేసు ప్రభును ఎలా తెలుసుకున్నానంటే మా తండ్రి గారైన దైవజనులు మోక్షానందమయ్య గారి జీవితములో యేసు ప్రభును తెలుసుకున్నాను, ఆయనలో కలిగిన మార్పు. ఎందుకంటే ఒకప్పుడు భక్తిహీనుడిగా ఉన్నప్పుడు ఆయన వలన మేము చాలా బాధపడ్డాం. ఒక గొంగలి పురుగు వలన మనుషులు ఎంత బాధపడతారో, ఒక భక్తిహీనుడిగా ఉన్నప్పుడు మా నాన్నగారు వలన మేము మా కుటుంబ సభ్యులందరూ బాధపడ్డాం. కానీ గొంగలి పురుగు ఎప్పుడు సీతాకోక చిలకగా మారుతుందో, సీతాకోక చిలకగా మారిన ఆ సీతాకోకను బట్టి ఎంతమంది సంతోషించారో, అదేవిధంగా భక్తిహీనుడిగా ఉన్న మా తండ్రి గారు ఎప్పుడు క్రీస్తులోనికి వచ్చి దేవుని బిడ్డగా మారి ఒక భక్తిపరుడుగా మారాడో, ఆయన జీవితం ఒక సీతాకోక చిలుకలాగా మారటం వలన మేమందరము సంతోషించాం. నేను ఇప్పటికీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను దేవుని ఎదుట, ఈరోజు నేను నా కుటుంబం సంతోషంగా ఉన్నా. నేను ఒక పాస్టర్ అయ్యాను, ఒక చర్చికి కాపరిగా ఉన్నాను. కారణం నా తండ్రి గారు వైఎన్ మోక్షానందం అయ్య గారిని బట్టి. కాబట్టి వారు మన మధ్యలో లేకపోయినా దేవుని సన్నిధిలో ఉన్నా నేను మనస్ఫూర్తిగా దేవుని ఎదుట వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగనే ఈ వీడియో చూస్తున్నా మీరు తండ్రిగా ఉండవచ్చు, కుటుంబ యజమానులుగా ఉండవచ్చు, నేను మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. భక్తిహీనత వలన మీ కుటుంబం బాగుపడదు, భక్తిహీనత వలన మీ పిల్లలు బాగుపడరు, భక్తిహీనత వలన మీ కుటుంబం సఫర్ అవుతుంది. కాబట్టి భక్తిహీనతను విడిచిపెట్టండి, దేవుని యందు భయము భక్తి కలగండి.
కలిగి ఉండండి. ప్రభు అయిన యేసు క్రీస్తు వైపు తిరగండి. ఆయన ఒక్కడే మిమ్మల్ని క్షమించగలడు. ఆయన ఒక్కడే మిమ్మల్ని పరిశుద్ధపరచగలడు. ఆయన ఒక్కడే మీ పాపము నుండి, మీ శాపము నుండి మిమ్మల్ని విడిపించగలడు. ఈ ఫాదర్స్ డే సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, యేసు ప్రభుని మీరు ఎప్పుడు నమ్ముతారో పరలోకమందున్న ఆ దేవునికి మీరు బిడ్డలుగా జన్మిస్తారు. దేవాతి దేవుడి నిజమైన మన తండ్రి. పాపము వలన ఆ తండ్రికి మనం దూరమైన దాని వలన ఈరోజు మనం ఈ భూమిలో కష్టాలు, శాపాలు, బాధలు ఇవన్నీ అనుభవిస్తున్నాం. కాబట్టి రెండు వేల సంవత్సరానికి ముందు క్రీస్తు ఈ లోకానికి వచ్చి మీ కొరకు మీ పాపములను మోసి సిలువ మీద రక్తం కార్చి మీ కొరకు బలి అయి సమాధి చేయబడి తిరిగి ఆయన లేచాడు. ఎందుకు? ఆయన యందు మీరు విశ్వాసం ఉంచుట వలన తండ్రి అయిన దేవుని యొద్దకు మీరందరూ తిరిగి రావాలని. కాబట్టి ప్రియులారా, తండ్రి మిమ్మలను పిలుస్తున్నాడు, రండి నా యొద్దకు అని. ఆయన కుమారుడైన క్రీస్తు మిమ్మలను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, ఇదిగో నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నాడు. ఒకప్పుడు విశ్రాంతి లేకుండా బాధపడిన మా కుటుంబము మా తండ్రి గారి యొక్క మార్పును బట్టి ఈరోజు ఎంతో విశ్రాంతి కలిగి ఉన్నాం, ఎంతో హ్యాపీగా ఉన్నాం. నేను అదే అంటా ఉంటాను, నేను యేసు ప్రభుని ఎలా తెలుసుకున్నానంటే మా తండ్రి గారి జీవితంలో కలిగిన ఆ మార్పును బట్టి క్రీస్తుని నేను తెలుసుకున్నాను. అది నిజమైన మార్పు. కాబట్టి మీరు ఎంతో మంది తండ్రులు ఉన్నారు, మీ జీవితంలో మార్పులు ఉందా? ఒక కుటుంబ యజమానుడిగా నీ జీవితంలో భయము భక్తి ఉన్నదా? నీ జీవితంలో మార్పు లేకపోతే మీ కుటుంబంలో మార్పు రాదండి. ఈ ఫాదర్స్ డే సందర్భంగా నేను అదే చెప్తున్నాను, ప్రతి తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపకుడి అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రతి తండ్రులు దేవుని వైపు తిరగండి. ప్రతి తండ్రులు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి. ప్రతి తండ్రులు మీ జీవితాన్ని క్రీస్తుకు సమర్పించండి. ప్రభు అయిన క్రీస్తు త్వరగా రానై ఉన్నాడు. ఆయన వచ్చే కాలములో మనం జీవిస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడున్నా ఒక మంచి చర్చికి వెళ్ళండి, దేవుని వాక్యం వినండి. మీరు మీ కుటుంబ సమేతంగా ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో గడపండి. ప్రభు తానే త్వరగా రానై ఉన్నాడని వాక్యం చెప్తుంది. ఈ ఫాదర్స్ డే సందర్భంగా తండ్రులుగా ఉన్న మీ అందరికీ కూడా హ్యాపీ ఫాదర్స్ డే మీకు తెలియచేస్తున్నాను. అలాగనే ఈ లోకంలో నాకు క్రీస్తును, బైబుల్ని పరిచయం చేసిన మా తండ్రి గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అది మాత్రమే కాదు, క్రీస్తును నా కొరకు ఈ లోకానికి పంపిన పరలోకమందున్న నా తండ్రికి కూడా నేను వందనాలు తెలియచేస్తూ, ఇక్కడ ఈ మాటలు విన్న మీకును లైవ్ లో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హ్యాపీ ఫాదర్స్ డే తెలియచేస్తూ, దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. God bless you all.